ఘన వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని గుడికి వస్తాడు. ఇంతలో అదే గుడికి ప్రేరణ వాళ్ళ చెల్లి ఐశ్వర్యతో కలిసి వచ్చి వాళ్ళ నాన్న పుట్టినరోజు కారణంగా అర్చన చేయించి వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఐశ్వర్య వాళ్ళ నాన్నని చూస్తుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేరణ కూడా వాళ్ళ నాన్నని ఘన వాళ్ళను చూసి ఒక్కసారిగా అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక ప్రేరణ ఐశ్వర్య అక్కడికి వచ్చారని తెలిసి అక్కడ ఉన్న ప్రేరణ వాళ్ళ అమ్మ వాళ్ళ మామయ్య అయితే కంగారు పడుతూ ఉంటారు. అలా వాళ్ళు కంగారు పడుతూ ఉండగా ఇంతలో ప్రేరణ అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఘన అయితే వాళ్ళని చూసి అమ్మ పద వెళ్ళిపోదామని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే వాళ్ళ అమ్మ అయితే ఎక్కడికి రా వెళ్ళేది, మనం ఎందుకు వెళ్ళాలి, మనం వెళ్ళొద్దు, మనం ఎక్కడే ఉందామని చెప్పి అంటుంది. ఇక ఐశ్వర్య అయితే వాళ్ళ నాన్నను చూసి అక్క నాన్న అక్క అక్క ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళాలని ఉందక్క, నాన్నతో మాట్లాడాలని ఉంది అని చెప్పి ఐశ్వర్య ప్రేరణతో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అబ్బా ఇప్పుడు ఇది ఎలాంటి రచ్చ చేస్తుందో ఏంటో, ఈ రాక్షసుడు ఎలా ప్రవర్తిస్తాడో అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య కంగారు పడుతూ ఉంటాడు. ఇక రాజశేఖర్ అయితే ఎలాంటి స్పర్శ స్పృహ లేకుండా అక్కడే అలా కూర్చొని ఉంటాడు. అది చూసి ఐశ్వర్య అయితే అక్క పదక్క ఒక్కసారి నాన్న దగ్గరకు వెళ్దాం అక్క, నాన్నతో మాట్లాడదాం అక్క అని చెప్పి ఐశ్వర్య ప్రేరణతో అంటుంది. ఆ మాట విని ప్రేరణ అయితే ఇప్పుడు వద్దు అని చెప్పి అంటుంది. అదేంటక్క అలా అంటావు, నాన్నను చూసి కూడా దగ్గరికి వెళ్ళకుండా ఎలా ఉండగలుగుతున్నావు, పద అక్క నాన్న దగ్గరకు వెళ్దాము అని చెప్పి ఐశ్వర్య అంటుంది. ఆ మాట విని ఘన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చాలా సీరియస్ అవుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఎందుకురా మనం ఎందుకు ఇక్కడి నుండి వెళ్ళాలి, మనం వెళ్ళొద్దు, మనం ఇక్కడే ఉందాం, వాళ్ళు దారిని వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆ దారిలోనే వెళ్ళిపోతారు, మీ నాన్నని తీసుకొని మనం ఇక్కడే ఉందాం, మనం మన ఇంటికి వెళ్దాం పద అని చెప్పి అంటుంది. ఆ మాట విని ఐశ్వర్య ప్రేరణ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అక్క నాన్న దగ్గరికి ఒక్కసారి వెళ్ళాలని ఉందక్క, అక్క నాన్నతో మాట్లాడాలని ఉందక్క అని చెప్పి ఐశ్వర్య అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఘన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఘన ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇక ప్రేరణ కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళకుండా ఐశ్వర్యని ఆపుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న ఎదురుగా ఉన్న నాన్న దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.